అండి.
నమస్తే సార్, మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం లింగంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన నేను తోకల సంతోష్ కుమార్ని.
అలాగే ఎన్నికలు అయ్యాక కూడా పథకాలు రిలీజ్ చేయడం ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి. ఏదైతే మాట అన్నారో పలానా 4 సంవత్సరాలు కూడా మహిళల అకౌంట్లో డబ్బులు వేస్తాం చేయూత అన్నది వేశారు. వాళ్ళు టీడీపీ ప్రభుత్వం వారు నిమ్మగడ్డ రమేష్ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు పిటిషన్లు పెట్టి ఆపినప్పటికీ ఏదైతే మాట ఇచ్చిన ప్రకారంగా ఎలక్షన్ కోడ్ నిమిత్తం నిలిపివేయడం జరిగింది ఆ వారం రోజులు. ఇప్పుడు యథావిధిగా వేయడం అన్నది ప్రజలందరూ కూడా చాలా సంతోషదగ్గ విషయం, పండుగ చేసుకునే విషయం అనేది.
అయితే టీడీపీ వాళ్ళు అంటున్నారు అభివృద్ధి చెందలేదు, గ్రామాల్లోకి వచ్చేసరికి సంక్షేమాలు కూడా సరిగా అందలేదు, ఇవన్నీ నిజం అంటారా?
అలా అంటుంటే ఏ విధంగా అంటున్నారో తెలియట్లేదండి, నవ్వు వస్తుంది. అసలు అభివృద్ధి అంటే ఏంటన్నదో వాళ్ళు తెలుసుకోవాలండి. నాకు తెలిసినంత వరకు అభివృద్ధి అంటే నాడు కన్నా ఈ రోజు బాగుండడం. నాడు కన్నా ఈ రోజు బాగుందో లేదో ప్రతి గ్రామానికి ఎవరైతే ఉంటున్నారో వారు వెళ్ళి చూస్తే తెలిసిపోద్ది కదా. నాడు స్కూల్ ఎలా ఉండేవి, ఈ రోజు ఎలా ఉంది. నాడు అమ్మ ఒడి ఉందా, ఈ రోజు అమ్మ ఒడి ఉంది. నాడు భోజనం ఎలా ఉండేది, ఈ రోజు భోజనం ఎలా ఉంది. నాడు పుస్తకాలు ఎలా ఉన్నాయి, ఈ రోజు పుస్తకాలు ఎలా ఉన్నాయి అని చూసుకుంటే వాళ్ళకి అర్థమైపోద్ది కదా. ఒక్క స్కూల్ విషయంలోనే కాదు, నాడు ఆరోగ్యశ్రీ ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది. ఇన్ని వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలో కవర్ చేస్తున్నప్పటికీ కొన్ని వ్యాధులు అనేవి ఆరోగ్యశ్రీలో వర్తించకపోతే వెంటనే దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి ఏదైతే ఖర్చు పెట్టారో ఆ డబ్బులు అనేది ఆ పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని మార్పులు జరుగుతున్న అభివృద్ధి అంటే ఏంటో ఇప్పటికీ చెందలేదు చెందలేదు వాళ్ళు అనడంలో అర్థం లేదు. అసలు ఎందుకంటున్నారు కూడా నాకు అర్థం కావట్లేదు. నాడు కన్నా ఈ రోజు బాగుంది ప్రతి విషయంలో కూడా. ఆ రోజు పేదల అకౌంట్లో డబ్బులు ఉండేవా, ఈ రోజు ప్రతి పేదవాడి అకౌంట్లో డబ్బులు ఉన్నాయి. నాడు కన్నా ఈ రోజు బాగుంది. ఒక డబ్బు విషయంలోనే కాదండి, ఆరోగ్య విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఏదైనా కానీ.
ఓకే. అలాగే మరి చూసుకుంటే మీ పంచాయతీకి వచ్చి మీకు అభివృద్ధి ఏం చేశారు?
మా పంచాయతీకి వచ్చి మా జగన్మోహన్ రెడ్డి సీఎంకి వచ్చిన తర్వాత, ముఖ్యులు మా గణేష్ అని ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మా గ్రామానికి వచ్చి చూడండి, ఇక్కడ చూస్తున్న నూకలతల్లి గుడి చిన్న గుడి ఉండేదండి. దీనికి 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ గుడికి వచ్చే దారి మన తారు రోడ్ నుంచి ఇక్కడ వరకు కూడా 15 లక్షలు ఎట్టేయమని, ఈ 300 మీటర్లు 350 మీటర్లు ఏమని సీసీ రోడ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే మా పక్క గ్రామానికి సంబంధించిన మా పంచాయతీ రామచంద్రపురం గ్రామానికి 10 లక్షలు ఎట్టి గుడి ఇవ్వడం జరిగిందండి. శ్మశానం దగ్గర ఓ బోరు ఇవ్వడం జరిగిందండి. ఆ రామాలయం పక్కనే ఒక చేతి పంపు బోరు ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈ ఊర్లో ఉంటున్న మా స్కూల్ పిల్లలు చదువుకుంటున్న స్కూల్కి 20 లక్షలు ఎట్టి దాన్ని డెవలప్ చేయడం జరిగిందండి. అలాగే మా స్కూల్లో అంగన్వాడీ సెంటర్ అద్దెంట్లో ఉంటుంటే దానికి ఇచ్చి 15 లక్షలు ఎట్టామని అంగన్వాడీ సెంటర్ ఇవ్వడం జరిగిందండి. అలాగే మా గ్రామానికి సంబంధించి 25 లక్షలు ఎట్టి సచివాలయం కట్టడం జరిగిందండి. 25 లక్షలు కట్టి విలేజ్ క్లినిక్ కట్టడం జరిగిందండి. 20 లక్షలు ఎట్టి రైతు భరోసా కేంద్రం కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇలాగ ఇవే కాకుండా గ్రామంలోనే 2 సిసి రోడ్లోను, తారు రోడ్ నుంచి ఏమైనా సంగీనాడ ఇంటి వరకు ఏమైనా డ్రైను, గడప గడప మన ప్రభుత్వంలో 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. 30 మందికి అయినా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. 10 మంది దాకా ఇల్లు కట్టుకుంటాను అన్న వాళ్ళకి ఏమైనా ఇల్లు స్కీమ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇప్పుడు ప్రాసెస్లో కూడా గడప గడపకి ఇంటింటికి కూడా కుళాయి అనే ఉద్దేశంతో అమౌంట్ కూడా శాంక్షన్ అయి ఉందండి. ఇన్ని ఇచ్చారండి. ఇది సుమారుగా 2 కోట్లు దాటే ఇవ్వడం జరిగిందండి మా ఎమ్మెల్యే గారు. ఇంకెంతకన్నా ఒక గ్రామానికి ఏమి ఇస్తారండి? ఇదంతా చెప్పేది లిక్విడ్ రూపంలో, డబ్బు రూపంలో గ్రామం డెవలప్ చేసుకోవడానికి బిల్డింగ్లు కానీ ఇదిగానండి. నేను ఇందులో నాటు రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, చెయ్యూత కానీ, లేకపోతే ఈ కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి వాళ్ళ డబ్బులు కానీ, ఈ ఆరోగ్యశ్రీలో చేసిన ఆపరేషన్లు కానీ, ఇలాంటివి ఇవేమీ కాకుండానండి నేను చెప్పినవి.
ఓకే.
గతంలో చూసుకుంటే ఈ రోజు వరకు ఆ రోజు రేషన్ కార్డు లేకుండా ప్రతి ఎన్నో ఇల్లులు ఉండేవండి. ఈ రోజు గ్రామంలో ఏ గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్కనైనా సరే ప్రతి గడపకి వెళ్ళమనండి, రేషన్ కార్డు లేని కుటుంబం ఉందా? ఏ ఒకటైనా సంక్షేమం 60 సంవత్సరాలు లేని వాళ్ళు పెన్షన్ రాకుండా ఏ ముసలోడైనా ఉన్నాడా? హ్యాండిక్యాప్తో ఏదైనా అంగవైకల్యంతో బాధపడే వాళ్ళకి కానీ గవర్నమెంట్ నుంచి సాయం అందుకుంటూ ఉందా? ఈ అభివృద్ధి లేదు, ఈ గవర్నమెంట్ బాగాలేదు అన్న ప్రతి ఒక్కరు కూడా నేను విన్నవించుకుంటున్నానండి. ఏమొద్దు ఈ వాట్సాప్లో వచ్చే మెసేజ్లో ఇవి వచ్చే చూడడం కాదు. ఎవరైతే ఇప్పుడు ఇక్కడ నుంచి చదువుకొని ఉన్న స్థాయిలో ఈ చెన్నైలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, అదర్ స్టేట్లో ఎక్కడైనా కానీ, అదర్ కంట్రీలో కానీ ఉద్యోగం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మెసేజ్ చూసే నమ్ముతున్నారు అది ఏంటన్నది. వాళ్ళ గ్రామం రండి, ఏదో పండక్కో పబ్బనుకో వాళ్ళ చుట్టాలకు చూడడానికో ఒకసారి ఆ ఊరు వచ్చి ఒకసారి రౌండ్ వేయమనండి. గతం కన్నా ఇప్పుడు బాగుందా లేదా దాన్ని చూసే మాట్లాడమనండి. నేను వాళ్ళందరికీ వినిపించుకునేది ఇది ఒకటేనండి.
ఓకే. ఇక చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో పోలింగ్ ఎక్కువ జరిగింది కదా, ఏ పార్టీకి అనుకూలంగా ఉందనుకుంటున్నారు?
నాకు తెలిసినంత వరకు అండి, కష్టాన్ని చూసినోడిని, మన బాధను తీర్చినోడిని ఎవ్వరు మర్చిపోరండి. ఇవన్నీ ఫేక్ న్యూస్ బయట బయట వచ్చాయని కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రతి ఇంటికి కూడానండి, గతంలో పోల్చుకుంటే ఒక గవర్నమెంట్ సంక్షేమ పథకం అన్నది ఒక ఇంటికి ఒకటి వస్తే గొప్ప అండి. ఈ రోజు 4-5 పథకాలు వాళ్ళ అర్హులై ఉంటే చాలు ఆ ఇంటికి వస్తుందండి. ఆ వచ్చిన డబ్బులతోనే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లలు చదివించుకోవడం కావచ్చు, ఉన్నతంగా వాళ్ళకి ఏదో బంగారం లాంటి కొనుక్కోవడం కావచ్చు, లేదా వాళ్ళ పేరుని ఏదో డిపాజిట్ చేసుకోవడం కావచ్చు, ఆర్థికంగా ప్రతి కుటుంబం కూడా డెవలప్ అయిందండి. కాబట్టి ఇలా డెవలప్ చేసిన నాయకుని ఎవరూ మర్చిపోరు, ఎవరు వదులుకోరు.
ఓకే.
నేను మధ్యతరగతి నుంచి వచ్చినాను కాబట్టి నేను చెప్తున్నాను, 100% కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచి తీరుతాడండి. అందులో మాత్రం ఎటువంటి మార్పు లేదు.
ఓకే. మరో 10 రోజుల్లో కౌంటింగ్ జరగనుంది. ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది? ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి ఫైనల్గా?
మంచి చేసిన నాయకుని ఎవ్వరూ మర్చిపోరండి. 100కు 100% కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారండి. జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రతి అభ్యర్థి కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని నా నమ్మకం అండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు గతం కంటే ఈ రోజు మనం దాటబోతున్నాం. దేశం మొత్తం కూడా మన రాష్ట్ర వైపు చూడబోతుంది అన్నది 100కు 100% అక్షర సత్యం అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యధిక సీట్లతో ఎప్పుడూ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా గెలవబోతున్నాం. 100కు 100% కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం. జై Jagan.
Okay, thank you అండి.
Thank you sir.